NETI STHREE అదేనండి. నేను నాది సెకండ్ డెలివరీ అయ్యాక ఫేస్బుక్ లో చూసిన, ఇటీ వరకు వెళ్ళిపోయా.
హ్మ్.
నాది మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల. నేను జాయిన్ అయినప్పుడు 73 అట్లా ఉన్నాను మేడం. 73 ఉన్నాను.
హ్మ్.
ప్రెసెంట్ 60.
60 అంటే 13 kgs.
చాలా బాగుంటుంది మన కమ్యూనిటీ.
హ్మ్.
ఇలా అడ్మిన్స్ అందరూ బాగా ఫాలో అప్ చేస్తారు.
<chuckles> ఫాలోవర్స్‌కి ఎస్పెషల్లీ వుమెన్‌కి మీరసలు ఏం సజెషన్స్ ఇస్తారు?
కన్సిస్టెన్సీ మేడం, ఏది స్టార్ట్ చేసినా కన్సిస్టెన్సీ.
హ్మ్. హాయ్ అండి దుర్గా గారు, బాగున్నారా?
బాగున్నామండి. ఎలా ఉన్నారు మీరు?
చాలా బాగున్నానండి. Thank you. దుర్గా గారు, అసలు మీకు NETI STHREE ఎలా పరిచయం?
NETI STHREE అదేనండి. నేను నాది సెకండ్ డెలివరీ అయ్యాక ఫేస్బుక్ లో చూసిన ఈ పోస్టులు ఇవి అంతా నీ కమ్యూనిటీ గురించి.
హ్మ్. హ్మ్.
ముందు TMN లో జాయిన్ అయినా, అందులో వచ్చింది మీది NETI STHREE అనేది.
హ్మ్.
సరే, సెకండ్ డెలివరీ తర్వాత బాగా వెయిట్ గెయిన్ అయినా, 80 వరకు వెళ్ళిపోయా. నాది మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇంకా తిని పడుకోవడం, నేనేమంటే ఆ ఎనర్జీ గెయిన్ చేసుకోవడం, తిని పడుకుంటే కొంచెం ఎనర్జీ గెయిన్ అవుతుంది కదా అని చెప్పి నేను ఆ ప్రాసెస్ లో లావు కూడా అయ్యాను బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఏమంటే మా పాప 1 ఇయర్ కంప్లీట్ అయిన టైంకి నేను ఆల్మోస్ట్ 9th month pregnant lady లాగే ఉన్నాను, పొట్టతో సహా.
హ్మ్. హ్మ్.
సో బట్ నేను ఓన్ గా ట్రై చేశాను, కానీ డైట్ అది చేయడానికి నా వల్ల కాలేదు, చేయలేకపోయాను. ఎందుకంటే నాకు 2 సి సెక్షన్లే.
హ్మ్.
ఆ సెకండ్ C section 1.5 month తర్వాత మళ్ళీ హెర్నియా మెష్ రిపేర్ అయ్యింది నాది.
హ్మ్. ఓకే.
సో దాని వల్ల అసలు చేయలేకపోయాను నేను.
హ్మ్.
కొంచెం తినకుండా ఉంటే నాకు ఎసిడిటీ వచ్చేసి ఫుల్ గా చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని అనమాట.
హ్మ్. హ్మ్.
ఉండలేకపోయేదాన్ని, 5 మినిట్స్ కూడా కూర్చోలేకపోయేదాన్ని. మళ్ళీ వర్క్ లో జాయిన్ అయిన తర్వాత చేయలేకపోయేదాన్ని. ఇట్లా అంతా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను అనమాట. మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మీరు చెప్పిన ఈ పోర్షన్ కంట్రోల్, యాక్చువల్గా అప్పటికి నాకు తెలియదు ఈ పోర్షన్ కంట్రోల్. డైట్ అంటే ఏముంది, సరే అన్నం తినడం మానేసి ఓట్స్ తినేదాన్ని, కొంచెం చియా సీడ్స్ ఏవో ఒకటి వేసుకొని ఓట్స్ కాసుకొని తినేదాన్ని, ఇది మానేసి శాండ్విచ్ తినేదాన్ని, ఇట్లా చేసేదాన్ని అన్నమాట అంతకు ముందు అంతా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డెలివరీకి అది వర్క్ అయ్యింది నాకు, అంటే బాడీలో అన్ని చేంజెస్ లేవు నాకు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ డెలివరీకి నాకు వర్క్ అవ్వలేదు, అది నా వల్ల కాలేదు. అప్పుడు మీరు చెప్పిన పోర్షన్ కంట్రోల్, మీది డైట్ జాయిన్ అయ్యి పోర్షన్ ఫస్ట్ లో అది కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ అయ్యాయి, చాలానే అయ్యాయి. కానీ స్లోగా బటర్ మిల్క్ ఎక్కువ మీరు చెప్పేవారు, బటర్ మిల్క్ ఎక్కువ తీసుకోండి ఎక్కువ తీసుకోండి అని చెప్పేసి, అది బటర్ మిల్క్ ఎక్కువ తాగుతూ ఇవన్నీ చేస్తా ఉంటే నాది నాకే 6 kgs అప్పుడు ఇమీడియట్ గా డిఫరెన్స్ వచ్చింది. నేను అది వెంటనే ఒక 1 మంత్ లో నాకు అసలు ఒక్క గ్రామ్ కూడా ఎప్పుడు డిఫరెన్స్ రాలేదు.
హ్మ్.
నేను అప్పుడు ఆ 1 మంత్ లో నాకు విజిబుల్ రిజల్ట్, నాకు ఇంచు లాస్, నా మళ్ళీ ఓల్డ్ ఫిట్స్ అన్ని ఫిట్ అవ్వడము, నా డ్రెస్సెస్ అవన్నీ అట్లా అయితే ఇంచు లాస్ జరుగుతూ ఉండింది. సో నేను అప్పుడు కొంచెం ఎక్సర్సైజెస్ అవి కూడా స్లోగా స్టార్ట్ చేశాను, ఎందుకంటే సర్జరీస్ ఉండడం వల్ల. తర్వాత తర్వాత కొంచెం పెంచాను. కానీ దీనివల్ల నాకు మళ్ళీ ఏమంటే స్ట్రెంగ్త్ కూడా కొంచెం ఇంప్రూవ్‌మెంట్ జరిగింది. ఎందుకంటే ప్రోటీన్ మంచిగా తీసుకుంటా ఉంటాం గదా మనము.
అవును. హ్మ్.
ప్రోటీను దానివల్ల నేను కొంచెం ఒక 6 మంత్స్ అయితే స్ట్రగుల్ అయ్యాను. ఆ 6 మంత్స్ తర్వాత అది ఎలా అయింది అంటే అదొక హ్యాబిట్‌లా అయిందనమాట. లైఫ్ స్టైల్‌లా అయిపోయింది. ఇప్పటికి నన్ను చూసి మా ఫ్యామిలీలో స్టార్ట్ చేశారందరూ.
హ్మ్.
ఇప్పటికి మేము తినేదవే. ఆ నట్స్, సీడ్స్, ఒక ఫ్రూటు, కొంచెం బ్రేక్‌ఫాస్ట్ ఒక డేలో మార్నింగ్. ఆ! లంచ్ కూడా అంతే. సలాడు, కొంచెం రైసు, ఏదో ఒక ప్రోటీను, కర్రీ. అంతే అందరూ అలాగే తింటారు.
నైస్.
<chuckles> మాతో పాటు నా కూతురు కూడా స్టార్ట్ చేసింది.
సూపర్.
కొడుకు స్కూల్‌కెళ్ళిపోతాడు.
Very good.
నా పిల్లలు కూడా అలాగే తింటారు. ఇంకా అది ఎలా అంటే ఫ్యామిలీ లైఫ్ స్టైల్ అయిపోయింది. Food life style.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆల్‌మోస్ట్ 3 years.
NetiSthree NetiSthree main motto అదే కదా! ముందు ఆడవాళ్ళు మారాలి, ఎడ్యుకేట్ అవ్వాలి హెల్త్ గురించి, ఫుడ్ గురించి, తర్వాత ఫ్యామిలీకి స్ప్రెడ్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. యాక్చువల్‌గా మన వాళ్ళు ఏం చేస్తారంటే లేడీస్ చేసేది, నేను చేసిన మిస్టేక్ కూడా అదే. ఒక విజిబుల్ రిజల్ట్ వచ్చిన తర్వాత వదిలేస్తారు.
ఆ! యెస్.
వదిలేయకూడదు. కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనము ఒక 2 కేజీలు, 3 కేజీలు వెయిట్ లాస్ జర్నీ కాదు. ఇది మన లైఫ్ స్టైల్ హెల్తీగా ఉండడానికి ఎలా అయితే చేయాలో అలా చేయాలి.
అవును.
మరి నేను అట్లాగే కొంచెం, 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 కొంచెం చేంజెస్ చేసుకొని యాక్చువల్‌గా చాలా మంది చెప్తారు.
అవును.
ఈ ఏజ్‌లో మేము యోగా స్టార్ట్ చేసాము. నేనే 34 ఇయర్స్‌కి స్టార్ట్ చేశాను. ఈ యోగా స్టార్ట్ చేసింది.
<giggles> నైస్.
నాది ఇప్పుడు 37 ఇయర్స్ నా ఏజ్. సో, ఈ
అబ్బా! మీరు చెప్పొద్దు అసలు ఆ ఏజ్‌కి మీకు సంబంధం లేదు. <laughs> నమ్మరు.
అసలెవ్వరు నమ్మరు. డైరెక్ట్‌గా చూస్తే ఇంక అసలు నమ్మరు.
నిజం.
సో, నాకొచ్చిన ఫ్లెక్సిబిలిటీ ఆ యోగాలో నేను తెచ్చుకున్న అది నేను స్టార్ట్ చేసిన ఫేజ్ చాలా వరస్ట్ ఫేజ్ అన్నమాట.
నిజం. <chuckles>
నేనే చెప్తున్నాను. నన్ను ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చు చాలా మంది.
హ్మ్.
వరస్ట్ ఫేజ్‌లో అసలు నేను 5 నిమిషాలు కూర్చోలేకపోయేదాన్ని సిస్టమ్ ముందు.
హ్మ్.
వర్క్ చేయాలి నేను.
హ్మ్.
5 నిమిషాలు కూడా కూర్చొని చేయలేకపోయేదాన్ని. ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు 5 నిమిషాలు కూడా రెస్ట్ అవసరం లేదు నాకు during day.
Nice.
Complete day నేను ఫుల్ యాక్టివ్‌గా ఉంటాను. నా బిఫోర్ బెడ్ వరకు కూడా అలాగుండే అంత స్ట్రెంగ్త్ నేను గెయిన్ చేసుకోగల.
హ్మ్.
ఒకటి ఫుడ్డు గ్రాడ్యుయల్‌గా మనం మీరు చెప్తా ఉంటారు. ఈ ఫిజికల్ ఛాలెంజెస్ అయ్యి పెడతా ఉంటారు కదా! ఎక్సర్‌సైజ్ ఛాలెంజెస్ అవి.
అవును.
సో, అవన్నీ కూడా నేను యాక్చువల్‌గా నాకు అవన్నీ చేసి జాయిన్ అయ్యి వీడియోస్ పెట్టేంత టైం ఉండదు. బట్ నేను చూస్తా ఉంటాను. మీవన్నీ చూసి నాకు ఎంత వరకు యాప్ట్ అయితాయి అవన్నీ నాకు అయినంత వరకు నేను చేస్తాను.
హ్మ్.
యోగా చేస్తాను. చిన్నపాటి వెయిట్స్ తోటి చేస్తాను. డంబెల్స్ ఎక్సర్‌సైజెస్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొబిలిటీ ఛాలెంజెస్ తీసుకొని చేస్తాను. ఇవన్నీ చేసి ఫుడ్ మాత్రం మీరు ఎట్లా అయితే స్టార్ట్ చేపిచ్చారో అదే ఫాలో అయితున్నాను.
హ్మ్. సూపర్. నైస్.
అదే ఫాలో అయితా. ఆ!
దుర్గా గారు, అడగటం మర్చిపోయాను. ఏ ఇయర్ లో జాయిన్ అయ్యారు మన దగ్గర? ఎప్పుడు నాకు తెలిసి 2-3 ఇయర్స్ అయినట్టుంది కదా?
20 ఇయర్స్ అయిపోయింది. 2022.
22లో.
హ్మ్.
ఆల్మోస్ట్ థర్డ్ ఇయర్ ఇది.
అయింది. అదే 3 ఇయర్స్ జర్నీ అని చెప్తున్నాను.
వెరీ
3 ఇయర్స్‌లో నా చేంజెస్ అనేవి అసలు నేనే ప్రౌడ్‌గా ఫీల్ అయితా. జనాలు చెప్పడం పక్కన పెడితే, నేను స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడ నేను అసలు కమ్‌బ్యాక్ చేయగలను అని అనుకోలేదు.
అవును.
ఎందుకంటే మనం ఊర్లో కొంతమందిని చూస్తా ఉంటాం. పిల్లలు పుట్టిన తర్వాత ఈ పాప ఎంత బాగుండేది, ఇలా అయిపోయింది, హెల్త్ పాడైపోయింది, ఆంటీలా అయిపోయింది.
అవును.
అమ్మో! నేను కూడా అలా మిగిలిపోతానేమో అనిపించేది నాకు అప్పుడు.
<laughs>
ఆ ఓల్డ్ ఫోటోస్ అవి కంపేర్ చేసుకుంటే యాక్చువల్‌గా బిఫోర్ మ్యారేజ్ టైమ్ ఫోటోస్‌ల కంటే కూడా ఇప్పుడే బాగున్నాను నేను. అది life style.
That's the power of మంచి food and physical activity. Nice.
Physical activity.
నిజం. And also మనం చాలా మంది ఎందుకు కాన్ఫిడెంట్ గా ఉండలేకపోతున్నాం, ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాం, మనల్ని మనమే ఎందుకు ఎక్సెప్ట్ చేసుకోలేకపోతున్నాం అని చాలా మంది ఆలోచిస్తారు.
అవును.
నిజంగా అంటే ఇక్కడ నేను వెయిట్ గురించి చెప్పను కానీ, బట్ మనము బాడీ ఇప్పుడు మంచి స్టామినా ఉండి ఫ్లెక్సిబుల్ గా ఉండి మనకి కావాల్సినట్టు మనం ఉండగలిగాం అంటే డెఫినెట్ గా అవన్నీ కూడా మనలో కనపడతాయి.
హ్మ్. హ్మ్.
Will be more కాన్ఫిడెంట్, మనకి మనం చాలా నచ్చుతా ఉంటాం, మనం ఏదైనా బాగా చేయగలుగుతా ఉంటాం.
అవును. హ్మ్. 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 అవును.
సో అది it will come from ఒక మంచి బ్యాలెన్స్ డిసిప్లిన్ లైఫ్ స్టైల్ అనే అంటాను నేను.
హ్మ్. అవును మేడం. నిజంగా దేవి గారు.
మీరు ప్రూవ్ చేశారు.
ఎందుకంటే చాలా పాజిటివ్‌గా ఉంటది. ఏమంటే నా వర్క్ స్టైల్‌కి అది అంతా నాకు చాలా ప్రెషర్ ఉంటుందన్నమాట డ్యూరింగ్ డే. సో, నేను ఆ డేలో వెళ్ళి ఆ ఫుడ్ తీసుకుంటాను. దాంతో పాటు నాకు కొంచెం అదంతా మెయింటైన్ చేసుకోగలుగుతా డేకి. సో, ఆ డే ఎండ్‌లోనో, డే స్టార్టో నాకు ఏదో ఒక ఎక్సర్‌సైజ్ పడితే ఆ స్ట్రెస్ అంతా పోతుంది.
పోతుంది. ఎస్.
ఆ! స్ట్రెస్ అంతా పోతది. నేను మళ్ళీ అది అంతా మార్నింగ్ 12 అవర్స్ పడిన స్ట్రెస్ అంతా ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్‌సైజ్ తోటి పోతది. మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ అన్నమాట.
పోతుంది.
నేను మళ్ళీ 2 అవర్స్ మా పిల్లలతో చదివించడానికి కూర్చోగలుగుతాను. లేదా ఇంకొక దానికి కూర్చోగలుగుతాను. సో, నేను ఈ మేనేజింగ్ అనేది చాలా బాగా నేర్చుకున్నాను మిమ్మల్ని మీది జాయిన్ అయిన తర్వాత. అది కూడా గ్రాడ్యుయల్ గానే వన్ టైమ్ అన్ని చేంజెస్ చేయలేదు నేను.
అవును. రాదు. చేయలేము.
ఫస్టు ఆ!
వర్క్, మీ వర్క్ కి ఇంకొంచెం అది కొద్దిగా టాస్క్.
అవును. హ్మ్. అవును. నేనేమంటే నైట్ 11:30 వరకు అవైలబిలిటీ ఉండాలి నాది. నా వర్క్ కలటానికి. ఆ తర్వాతే నేను బెడ్‌కెళ్ళేదానికి నాకు పాసిబిలిటీ. అది కూడా నాకు ఎక్కడ ఎప్పుడు నాకు స్లీప్‌లు ఎప్పుడు స్లీప్ కూడా 6 అవర్సే ఉంటుంది. మాక్స్ 6 అవర్స్ దొరుకుతది నాకు. అది కూడా ఎప్పుడు తక్కువ అమ్మో! నాకు స్లీప్ దొరకట్లేదని అనిపించలేదు ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల. సో, నేనిప్పుడు ఏమంటే ఇక్కడి నుంచి కూడా ఆపలేదు.
గుడ్.
సేమ్ ఫుడ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ కంప్లీట్ ఫిట్ అవుదాము. మీరు నా వీడియోస్ చూస్తానే ఉండుంటారు. చిన్న చిన్న పెడతా ఉంటా.
చూస్తున్నాను. వెరీ మచ్ హ్యాపీ. ఎప్పుడు అనుకుంటా ఉంటాను, వదలకుండా ఇన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నారు కాబట్టి still you are maintaining and చాలా ఫ్లెక్సిబుల్ అయింది మీకు బాడీ అండ్ స్టామినా బాగా బిల్డ్ అయింది.
అవును. హ్మ్. అవును.
అది నేను గమనిస్తానే ఉన్నాను.
అవును. హ్మ్. ఇప్పుడు
అసలు ఎంత వెయిట్ లో జాయిన్ అయ్యారు మన దగ్గర?
నేను జాయిన్ అయినప్పుడు 73 అట్లా ఉన్నాను మేడం. 73 ఉన్నాను. బట్ వెయిట్ పెద్ద లేని అంత ఎక్కువ అనిపించదు అన్నమాట.
అవును.
బట్ ఏమంటే బాడీ ఫ్యాటో మరి దాన్ని చబ్బీనెస్ ఏమో తెలియదు కానీ 9th month pregnant ladies tummy ఎట్లా ఉంటుందో అలాగే ఉంది నాది.
అవును.
సో ఈ హ్యాండ్స్ అయితే ఇంతంత ఉండేవి నావి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా తగ్గాయి. నేను మొత్తం అన్ని అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ బ్లౌజెస్ అన్ని స్టిచ్ చేయించుకున్నాను నేను.
<chuckles> ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడెంత ప్రెసెంట్ వెయిట్ మీది?
బ్లౌజ్ మనది ప్రెసెంట్ 60.
60 అంటే 13 kgs, 13 73 to super.
అంతే, 13 kgs. ఈ 13 kgs, ఈ 60 కూడా నన్ను చూస్తే నేను 60 kgs ఉన్నానని ఎవరు నమ్మరు.
But
ఇది ఏమంటే నేను ఇప్పుడు ఫ్యాట్ లాస్ మీద కాన్సన్ట్రేట్ చేశాను. సో ఏమంటే ఈ ఏజ్ కి నాది చిన్న ఏజ్ కాదు కదా, ఈ ఏజ్ కి ఇంకా ఎక్కువ వెయిట్ లాస్ అయ్యి మజిల్ లూజ్ అయినా సో నాకు ఏమంటే సాగీ స్కిన్ ఇదంతా వస్తుంది.
అవును.
ఇప్పుడు నాది మెయిన్ నా ఎక్సర్సైజెస్ కూడా స్ట్రెంగ్త్ అండ్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేశాను అన్నమాట.
అదే మంచిది.
సో నేను ఎక్కువ మెయిన్ కాన్సన్ట్రేషన్ ఫ్యాట్ లాస్. ఎవ్వరు నమ్మరు నేను 60 kgs ఉంటానని డైరెక్ట్ గా చూస్తే. అది ఏమంటే మెయింటైన్ చేస్తున్నాను అలాగా.
అవునవును.
ఎక్సర్సైజెస్ లో ఫుడ్ ఇట్లా కొంచెం ప్రోటీన్ పెంచుకొని ఎక్సర్సైజెస్ లో చేంజెస్ చేసుకున్నాను.
అంతే. గుడ్ గుడ్, నైస్ అండి. సో ఎలా ఉంది మీకు అంటే NETI STHREE లో జర్నీ అంటే అడ్మిన్స్ అసలు అదన్ మన గ్రూప్స్ కానీ? <chuckles>
బాగుంటుంది మేడం. వాళ్ళు పెట్టే అంత మెయిన్ అది రాణి గారిది బాగా కనిపిస్తా ఉంటది. ప్రియాంక గారని, రాణి గారని వాళ్ళని ఫాలో అవుతా ఉంటాను నేను.
<laughs>
నాకు ఎంతవరకు ఆప్షన్ ఉంటుందో, నాకు రిప్లై ఇవ్వడానికి ఆప్షన్ లేకపోయినా చూస్తా ఉంటాను. అవన్నీ ఏమంటే మోటివేషన్స్ అన్నమాట మన లేడీస్ కి ఇట్లాగా చెయ్యాలి అనుకున్నాం.
అవును.
అందుకే మా కజిన్ ని కూడా జాయిన్ చేయించాను నేను.
అవును.
ఆ ట్రస్ట్ ఉండబట్టే కదా నేను ఆమెను కూడా, ఇప్పుడు ఆమె కూడా తగ్గుతుంది.
She really
సో ఆమెను కూడా నేను Best షేప్ లో చూడాలి అని అనుకుంటున్నాను.
yeah!
చాలా బాగుంటుంది మన కమ్యూనిటీ.
Wish you.
ఇలా అడ్మిన్స్ అందరూ బాగా ఫాలో అప్ చేస్తారు.
<chuckles> సో దుర్గా గారు, సో ఓవరాల్ గా అసలు ఎంత వెయిట్ లో జాయిన్ అయ్యారు, ఎంత వెయిట్ ఇప్పుడు ఉన్నారు, అండ్ ఓవరాల్ ఇంచ్ లాస్ అసలు ఎంత ఉంది ఒకసారి చెప్పండి.
ఇంచ్ లాస్ నేను 13 kgs weight loss madam. Weight loss నన్ను కన్సిడర్ చేసుకోవద్దు మీరు, ఎందుకంటే నాది వే ఆఫ్ స్ట్రెంగ్త్ గెయిన్ ఫిట్ అనేది ఏమంటే నేను ఆల్మోస్ట్ XL to XXL మధ్యలో ఉన్నప్పుడు జాయిన్ అయినా.
అవును.
ఆ జాయిన్ అయ్యాను ఇప్పుడు స్మాల్ కి ఎం మిడిల్ కి మధ్యలోకి వచ్చిన సైజెస్ మధ్యలో ఉన్న.
మధ్యలో ఉన్నారు. సూపర్.
అది బిఫోర్ మ్యారేజ్ కూడా నాది స్మాల్ కి ఎప్పుడు రాలేదు నేను, బట్ ఇప్పుడు వచ్చిన.
<laughs> నైస్ నైస్. నేను కూడా అందరికి అదే చెప్తాను, వెయిట్ నెంబర్స్ ఎప్పుడు కౌంట్ చేసుకోవద్దు, ఇంచ్ లాస్ ఎంత అవుతుంది, స్టామినా మీ మజిల్ గెయిన్ అవుతుంది, ఇవి చూసుకోండి అనే చెప్తాను అందరికీ కూడా. సూపర్ అండి. ఇప్పుడు మన ఫాలోవర్స్ కి ఎస్పెషల్లీ ఉమెన్ కి మీరు అసలు ఏం సజెషన్స్ ఇస్తారు?
కన్సిస్టెన్సీ మేడం, ఏది స్టార్ట్ చేసినా కన్సిస్టెన్సీ. ఒక 4-5 kgs తగ్గాము, ఒక 10 kgs తగ్గిపోయాం కదా, గ్యాప్ తీసేసుకుందాం, నార్మల్ గా తినేద్దాము, నార్మల్ గా వెళ్ళిపోయి పూరి తినేద్దాం, నార్మల్ గా వెళ్ళిపోయి KFC లో వేసేద్దాము, <laughs> అట్లా కాదు. సో ఒక రోజు మంచిగా తిన్నా మళ్ళీ నెక్స్ట్ 4-5 డేస్ దానికి తగ్గట్టు మనం మెయింటైన్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ అనేది ఉంటే, సో ఇది ఏమంటే లాంగ్విటీ మనకి ఇయర్స్ పాస్ అయ్యే కొద్దీ కూడా మన బాడీలో పాజిటివ్‌నెస్ అనేది వస్తది.
అవును.
మనం ఎంత ఫ్యాట్ గెయిన్ చేసాము అంటే అది 2-3 మంత్స్‌లో గెయిన్ చేసింది కాదు.
అవును.
ఓవరాల్ లైఫ్‌లో గెయిన్ చేసింది.
అవును.
అది 2-3 మంత్స్‌లో రిజల్ట్స్ వచ్చేయమంటే రాదు ఎవరికిని. నేను అందరికీ అదే చెప్తాను.
హ్మ్. హ్మ్.
సో, మేబీ మీరు ఒక 25 ఇయర్స్ గెయిన్ చేసుకున్న ఫ్యాట్ లాస్ ఒక 5 ఇయర్స్ పడుతుంది మీకు బాడీ ఫిట్ అవ్వడానికి.
హ్మ్. యెస్.
కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయమని చెప్తా. నేను అదే చేస్తున్నా. 3 ఇయర్స్ నుంచి అదే చేస్తున్నా. సో, నేనిప్పుడు బెటర్‌గా ఉన్నాను. బెస్ట్ పొజిషన్‌కి ఇంపాక్ట్ అవ్వాలని ఇంకా నేను చేస్తూనే ఉన్నాను.
అవును. హ్మ్.
వదల్లేదు.
వదలొద్దు. ఇగ అంతే, నెవర్ ఎండింగ్ జర్నీ అదిగ.
అవునవును. ఏమంటే నా పిల్లలు కూడా చేస్తున్నారు నాతో. అది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
ఆ! యెస్. యెస్.
ఆ!
నేనదే చెప్తాను అందరికి, మన కమ్యూనిటీలో సెషన్స్ అవి అవినప్పుడు కూడా.
హ్మ్.
మనం చెప్తే పిల్లలు వినరు. మనం చేస్తే మనల్ని చూసి వాళ్ళు చేస్తారు.
హ్మ్.
ఫస్ట్ మనమే చేయాలి.
అవును.
మనం మారాలి. మనం మారుతుంటే మన ఫ్యామిలీలో ముందు పిల్లల మీదే అది ఇంపాక్ట్ పడిద్ది. తర్వాత ఇక పెద్దోళ్ళు చిన్నగా స్టార్ట్ చేస్తారు.
అవును మేడం.
రైట్. వెరీ హ్యాపీ అండి. Thank you so much.
Thank you. Thank you.
Me busy స్కెడ్యూల్‌లో కూడా టైమ్ ఇచ్చి ఫీడ్‌బ్యాక్ ఇచ్చి <laughs> thank you.
Thank you <chuckles> Thank you. పర్వాలేదు మేడం. ఎనీ టైమ్ మీకోసం. <chuckles> సరే అండి.
Thank you so much అండి.
బాయ్.